శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు అమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటే అండి, బిడ్డ ఎంత చెప్పినా ఇంకా ఆలోచిస్తూనే ఉన్నావు కదా, నీ ఆలోచనల్ని కాసేపు పక్కన పెట్టి ఈ తల్లి చెప్పే మాట వినమ్మా అని దుర్గమ్మ ఈరోజు తన ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఈ సందేశాన్ని పంపారండి. అమ్మ చెప్పిన సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తల్లి మాటల్లోని విని తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏవారంటే ఉండరు కదా, అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నీకలు లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం అండి. మన గురువు పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9908224144. చాలా నమ్మకమైన గురువుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ప్రతి ఒక్క సమస్యకైతే ఖచ్చితంగా మన గురుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటండి, బిడా ఈరోజు నీ జీవితాన్ని మార్చబోయేటువంటి సందేశాన్ని నీ దగ్గర తీసుకొచ్చాను. నీ హృదయాన్ని తాకేటువంటి మాటలు ఈరోజు నువ్వు వినబోతున్నావు. అలాగే నువ్వు ఏం చూడబోతున్నావు, ఏం అనుభవించబోతున్నావు, ఏం వినబోతున్నావు, నీ మనసులో ఉన్నటువంటి బాధలు, అసలు అలసట, నీ కళ్ళల్లో దాగినటువంటి కన్నీటి క్షణాలు అవన్నీ నాకు తెలుసు. ఇప్పుడే నువ్వు ఒక నిరీక్షణలో ఉన్నావు, ఏదో జరగబోతున్నటువంటి అనుభూతి నీలో ఉంది కదా. అదే ఈరోజు ఈ వీడియో కూడా కారణం. ఎందుకంటే నువ్వు సగం వీడియో వినకముందే నీ జీవితంలో ఒక శుభవార్త ప్రవేశించేలా చేయబోతున్నాను. అది ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, ఒక మెసేజ్ రూపంలో కావచ్చు, లేదా నీ మనసులో ఒక్కసారిగా ఆ ప్రశాంతత కావచ్చు. ఇదైతే యాదృచ్ఛికమైతే కానే కాదు, నా సంకేతం. నా బిడ్డ మనసు అలసిపోయిందని నాకు బాగా అర్థమైంది. నీ కలలు ఎంత అందమైనవో నాకు తెలుసు, కానీ అవి నిజం కావడానికి ముందే నీవు చాలా బాధలు అనుభవించావు, అనుభవిస్తూనే ఉన్నావు. కానీ నేను నిన్ను అసలు మర్చిపోలేదు. కొన్ని రోజులుగా నువ్వు అర్థం కాకుండా దూరమైపోయినటువంటి భావంతో ఏదో పోయినట్లుగా, కోల్పోయినట్లుగా బాధతో ఉన్నావు. నువ్వు విశ్వాసం కూడా కోల్పోయావు. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నేను ఎంత కష్టపడినా నాకు ఫలితం ఎందుకు రావట్లే అని నీ మనసు నువ్వు ప్రశ్నించుకుంటూ ఉన్నావు. కానీ తెలుసా, ప్రతిసారి నీకు ఏదో ఒకటి కోల్పోయినట్లుగా అనిపించినప్పుడు నిజానికి నేను నీ కోసము ఎన్నో రకాలుగా కొత్త బంధాన్ని, కొత్త జీవితాన్ని సిద్ధం చేస్తూనే వచ్చాను.
నువ్వు బాగా ఎక్కువగా బాధపడినట్టు రోజు రోజు నేను నీకు ఉన్నానని చాలా రకాలుగా ధైర్యాన్ని ఇచ్చాను. కానీ ఈ వీడియో వినటం మొదలుపెట్టిన క్షణం నుండే నీకు నీ మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించిందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి మాట ప్రతి శబ్దం నీ హృదయాన్ని టచ్ చేస్తుంది కదా. ఇప్పుడు నువ్వు వినే ఈ మాటలు కూడా నీ కోసం సిద్ధం చేసినటువంటి ఎన్నో మంచి మాటలైతే ఏదో అద్భుతం అయితే జరగబోతుందని ఉత్సాహంగా నువ్వు కూడా ఉన్నావని నాకు అర్థమవుతుంది. అయితే నిన్ను బాధపెట్టినటువంటి వ్యక్తి నీకు క్షమాపణ చెప్పబోతున్నాడు. అయితే నీకు ఏదైనా కానీ అంటే వారు చేసినటువంటి తప్పుని నీ ముందు ఒప్పుకోబోతున్నారు. ఆకస్మికంగా నీ జీవితంలోకి వారు మరలా నీ జీవితంలోకి రాబోతున్నారు. అంతేకాకుండా నువ్వు దేని గురించి అయితే బాధపడ్డావో అలాగే ఆ బాధకు తగినటువంటి క్షణాలు కావచ్చు, ఆ బాధకు గురైనటువంటి అంటే ఆ బాధ నిన్ను పెట్టినటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ భగవంతుడు వారికి తప్పకుండా సమాధానం ఇచ్చినటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అయితే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు అంగీకరించాలి. నువ్వు ఇప్పుడే కదా విన్నావు, నేను నీకు చెప్తున్నంతా కూడా అక్షర సత్యమని. అయితే నేను నీకు శుభవార్త వినబోచబోతున్నాను. నిన్ను నేను వెనుక నుండి నడిపిస్తున్నాను. చూడు బిడ్డా, నీ కాళ్ళు నడుస్తున్నటువంటి దారిలో నేను నీకు దారి చూపిస్తున్నాను. నీ కళ్ళల్లో కనిపిస్తున్నటువంటి అద్భుతం నీ ముందే దాగి ఉంది. నువ్వు వినిపిస్తుందా లేదా అనే ప్రతి మాట కూడా వినిపించేలా చేస్తున్నాను. అయితే నీ గుండె వేగంగా కొట్టుకుంటుంది. అది భయం కాదు, అది గుర్తింపు. ఈ రోజే నీకు కొత్త రోజుగా అనిపించేలాగా నీ జీవితాన్ని నువ్వు మొదలు పెట్టబోతున్నావేమో అనిపించేంతలా ఈరోజు నేను అన్ని రకాలుగా సూచనలు ఇవ్వబోతున్నాను. నీ ఎదురు చూపులు ఆగిపోవటం లేదు. నీ జీవితం కొత్త దశలోకి ప్రవేశించబోతుంది. ఇప్పటి వరకు నిన్ను నిరాకరించినటువంటి వ్యక్తులే నిన్ను గుర్తించబోతున్నారు. నిన్ను మోసం చేసిన వారు నీ జ్ఞాపకంలో కూడా ఉండరు. అటువంటిది వారే నిన్ను క్షమాపణలు వేడుకోబోతున్నారు. వారికై వారే నీ ముందుకొచ్చి నీ కాళ్ళ మీద పడి నీకు క్షమాపణలు చెప్పబోతున్నారు. అలా చేసే విధంగా నేను చేస్తాను. నీ మనసులో ఒక ప్రశాంతత కూడా ఏర్పాటు చేయబోతున్నాను. అదే శుభవార్త యొక్క మొదటి సూచన. నువ్వు ఎక్కడైనా అనుకున్నావా, నేను ఎందుకు ఇంత బాధను అనుభవిస్తున్నాను, ఎందుకు నా జీవితం ఇంత కష్టంగా మారింది, ఎందుకు నాకు మాత్రం ఇన్ని పరీక్షలు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలియక బాధపడుతున్నావు కదా. ఎందుకంటే నిన్ను భగవంతుడు ఎంచుకున్నాడు. అయితే ఎంచుకోవడం అంటే ఏమిటి? అది ఒక గౌరవం కాదు, అది ఒక బాధ్యత. భగవంతుడు ఎవరినైనా ఎంచుకుంటాడు. అప్పుడు ఆయన ఆ వ్యక్తిని ముందుగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షలే నీ బాధలు, ఆ కష్టాలే నీ శక్తికి రూపకల్పన. చూడు బిడ్డా, నేను నిన్ను ఎందుకు ఎంచుకున్నాను నీకు తెలుసా? ఎందుకంటే నీవు పగిలిపోయినా ఇంకా కూడా ప్రేమించగలిగినటువంటి హృదయం కలిగిన దానివి. నీవు తల వంచినా ఇంకా ఆశను వదిలినటువంటి మనసు నీది.
ప్రతి ఒక్కరు నిన్ను వదిలేసినప్పుడు కూడా నువ్వు నిన్ను నిలబెట్టుకుంటున్నావు. నువ్వు అనుకున్నావు కదా భగవంతుడు నన్ను మర్చిపోయాడని, కానీ నిజమేమిటంటే నిన్ను దారిలో ఉన్నప్పుడే, అంటే నిన్ను మంచి దారిలో ఉన్నప్పుడే అన్ని రకాలుగా నీకు మంచి ఏమిటి చెడు ఏమిటి అనేది అర్థం చేసేలా చేశాడు. అలాగే భగవంతుడి దారిలో ఎన్నో రకాలుగా అంటే ఎన్నో రకాల భయాలు ఉంటాయి, కానీ ఆ భయాలను నువ్వు కోల్పోకుండా నమ్మకాన్ని పెట్టుకొని ఉంటావు చూడు, అదే అద్భుతం. అంటే నువ్వు అనుకున్నావు కదా నా జీవితంలో ఎందుకు ఇన్ని రిపీటెడ్గా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఎందుకంటే నేను భగవంతుడు మరోసారి బలంగా చేయాలనుకున్నాడు. నువ్వు నీ గతంలో ఎంత బాధను అనుభవించావో అంతగా నీ భవిష్యత్తులో ప్రకాశం ఉండబోతుంది. భగవంతుడు నీ బాధను బలహీనంగా ఎక్కడా కూడా చేయలేదు. అది నీ భవిష్యత్తును మార్చడానికే మంచి సంకేతంగా ఇచ్చాడు. నా ఉద్దేశం ఏమిటంటే నీ లోపల ఉన్నటువంటి బంగారం వెలుగులోకి రావాలని, నమ్మకాన్ని పరీక్షించాలని కాదు, నీ నమ్మకానికి రూపం ఇవ్వాలనేదే నా బాధ. చూడు, నువ్వు అనుభవించినటువంటి ప్రతి కష్టం, ప్రతి కన్నీరు నీకు ఈరోజు ఉపయోగపడబోతుంది. నేను నీకు ఒక మనిషిని తప్పకుండా దగ్గరుండి మరీ అన్ని రకాలుగా చూసుకోవాలని చెప్పి నీ దగ్గరకు పంపిస్తున్నాను. నేనే స్వయంగా నీ దగ్గరికి నీ దృష్టికి మార్చాలనుకుంటున్నాను. నీ మనసుకు అన్ని రకాలుగా బుద్ధులు నేర్పించబోతున్నాను. కొన్నిసార్లు నీకు బాధగా అనిపించిందని నాకు తెలుసు. నీ హృదయం ఎంత వెక్కి వెక్కి ఏడ్చిందో నాకు తెలుసు. అయితే ఇప్పటివరకు నువ్వు చూసింది కేవలం అసలైనటువంటి జీవితాన్ని కాదు, అసలైనటువంటి ప్రయాణం మొదలవబోతుంది. అలాగే నువ్వు పడిపోవటం కాదు, నేను నిన్ను ఎత్తి పడేయబోతున్నాను అని అనుకుంటూ ఉన్నావు. భగవంతుడే నన్ను అన్ని రకాల కష్టాలకు గురి చేశాడు, భగవంతుడే నన్ను అన్ని రకాల పరీక్షలు పెట్టాడు, భగవంతుడే నన్ను పడేస్తున్నాడని చెప్పి నువ్వు అనుకోవడంలో చాలా తప్పుంది. ఎందుకంటే నీ జీవితం ఇతరుల కంటే గొప్పదవబోతుంది. నువ్వు ఈరోజు ఈ మాటలు విన్నావంటే అది యాదృచ్ఛికమైతే కాదు, నేనే నీ ముందుకు ఈరోజు ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. నీ జీవితంలో మార్పు మొదలైంది. నీ ఆత్మకు ఈ మాటలు కనిపించాయి, వినిపించాయి. నువ్వు గమనించు, నీ మనసు లోపల చిన్న ప్రశాంతత పుట్టుకొచ్చింది. నీ హృదయం ఒక్కసారిగా తేలిక కనిపించిందా లేదా? అది యాదృచ్ఛికం కాదు. నేను నీలో మాట్లాడుతున్నాను. నీ ఆత్మ ఇప్పుడు నాతో మాట్లాడుతుంది. ఇది కేవలము వీడియో మాత్రమే కాదు, నీ ఆత్మకు వచ్చినటువంటి సందేశం. నువ్వు ఎంచుకున్న వాడివి, నీ దారి కఠినంగా ఉంటుంది, కానీ నీ గమ్యం అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా గమనించావా, ఒకరోజు నువ్వు ఏదో ఒక వ్యక్తిని గుర్తు చేసుకుంటూ ఉంటావు, కానీ నిమిషానికి ఆ వ్యక్తి నుండి నీకు ఒక ఫోన్ కాల్ రావచ్చు, లేదా నీకు అవసరమైనటువంటి మాట, నీ మనసులో ఏదైనా ప్రశ్న ఉన్నప్పుడు ఆ ప్రశ్నకు సమాధానంగా ఉన్నటువంటి మాట అకస్మాత్తుగా నీకు తగినటువంటి సమాధానం రావచ్చు. ఏదైనా సరే, అలాగే నీ మనసులో ఉన్నటువంటి బాధకు ఏదైనా ఒక టైటిల్ రూపంలో నీ ముందుకు ఒక సమాధానం రావచ్చు. ఇవన్నీ కూడా భగవంతునికి ఇచ్చినటువంటి సూచనలే. నేను గాలి రూపంలో, కళల రూపంలో, నీ చుట్టూ జరిగే సంఘటనల రూపంలో నిన్ను అన్నీ చూస్తూనే ఉంటాను. ఎప్పుడు కూడా నిశ్శబ్దంగా మాట్లాడుతూనే ఉంటాను. అది పెద్ద శబ్దంతో కాదు, నీ అంటే నీకు అన్ని రకాలుగా ఉదాహరణకు సూచనలకు నేను ఒక పెట్టింది పేరు. నీ ఆలోచనలకు సరిపోయే వాక్యం ఒక పుస్తకంలోనో, ఒక వీడియోలోనో, లేదంటే ఒక వీధిలో ఉన్నటువంటి ఒక బోర్డులోనో, లేదంటే ఒక గూగుల్లో ఉన్నటువంటి ఒక ఏదైనా తెలియనటువంటి ఒక పేపర్ రూపంలోనో, ఇలా ఏదో ఒక విధంగా నీ మనసుతో నీతో మాట్లాడుతూనే ఉంటున్నాను. కానీ నువ్వే నన్ను గుర్తించడం లేదు. నీ ఆలోచనలు, నీ భావాలు ఇవన్నీ కూడా ఎక్కడా లేవు, నీ మనసులోనే ఉన్నాయి. వీటన్నిటికి కూడా భగవంతుడు చూస్తుంటాడు, వింటుంటాడు. అవి తిరిగి నీకు సమాధానంగా ఇస్తూనే ఉంటాడు. ఒక పాటగానో, ఒక మాటగానో, ఒక మనిషిగానో నేను నీతో మాట్లాడుతూనే ఉంటున్నాను. చాలాసార్లు మనుషుల రూపంలోనే వచ్చాను, ఒక పుస్తకం రూపం దాల్చాను, లేదా నీలో ఉన్నటువంటి ఒక స్వరంగా మారాను, నిన్ను నడిపించే ఒక చిన్న ప్రేరణగా మారాను. నేను నీ జీవితంలో ఎన్నో సంఘటనలు, అద్భుతాలను చేశాను. ఒక్కోసారి అవి నీకు చిన్నవిగా అనిపించాయి, కానీ తర్వాత అవే నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాయి. ఉదాహరణకు ఒక చిన్న నిర్ణయము, ఒక చిన్న పరిచయము, ఇలా అన్నీ కూడా నేను నీకు చూపించినటువంటి దారులే. ఎందుకంటే నువ్వు ఎప్పుడు కూడా భయంతో, ఆందోళనతో, ఆలోచనలతో ఇవన్నీ కొట్టిపారేస్తూ వచ్చావు. కానీ నీ మనసును ఒక్కసారి దృష్టి ఉంచి నా రూపాన్ని ఒక్కసారి తలుచుకొని నా మాటలను, అలాగే నా యొక్క ప్రేమను, అలాగే నా రూపాన్ని ఒక్కసారి కళ్ళార చూస్తే నేను అన్నింటా కూడా తారసపడతాను. కానీ నువ్వు ఏ ప్రయత్నం చేయడం లేదు. అన్నీ కూడా భగవంతుడే చూసుకుంటాడు, అన్నీ కూడా భగవంతుడే ఉన్నాడు అనుకుంటున్నావు. కానీ భగవంతుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. కానీ నీకు జ్ఞానం ఇచ్చాడు, అది ఎందుకు నువ్వు ఉపయోగించుకోవాలి. అలాగే ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా నీకు భగవంతుడు ఇచ్చేటువంటి సూచనలే. కానీ ఒక్కొక్కసారి ఇవన్నీ కొట్టిపారేస్తూ మనిషి తనకు నచ్చిన విధంగా చేసుకుంటూ వెళ్తారు. దాన్ని భగవంతుని మీద పెట్టేస్తారు. మీరు చేసేటువంటి చర్యలు కర్మరూపంలో అవి మీ దగ్గరికే వస్తాయి. కాబట్టి మంచైనా చెడైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయాలి. అలాగే ఈరోజు నేను నీకు ఏం చెప్పబోతున్నానంటే, నీ మనసులో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయము, అలాగే ప్రతి ఒక్క ఆలోచన, ప్రతి ఒక్క సమస్యకు, ప్రతి ఒక్క ప్రశ్నకు ఈరోజు నీకు సమాధానం తప్పక దొరుకుతుంది. ఎందుకంటే నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అనుకుంటున్నావుగా. కష్టాలన్నీ కూడా నీవు ఈరోజు దాటుకొని వచ్చావు. ప్రతి కష్టాన్ని, ప్రతి సమస్యను కూడా దాటుకొని ఎక్కడి వరకు వచ్చావంటే ఎక్కడా కూడా నువ్వు ఆందోళన చెందినా, బాధపడినా కానీ కష్టంలోనే ఉండిపోలేదుగా. కష్టం తర్వాత కష్టం, కష్టం తర్వాత కష్టం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతూ వచ్చావు. అలాగే భగవంతుడు నిన్ను దాటించాడు. సమస్యల సుడిగుండం నుండి నిన్ను బయటపడేశాడు. ఏదో ప్రశాంతత ఇప్పుడు నీ చుట్టూ ఆవరించింది. అది భ్రమ కాదు, అది నీకు తెలియనటువంటి ఎనర్జీ. నీ జీవితంలో అద్భుతం జరగబోతుందేమో అని ఒక కొత్త ఉత్సాహం.
నీలో ఇప్పుడే మొదలైందని నాకు అనిపిస్తుంది. నమ్మకాన్ని పట్టుకో, ఎందుకంటే నేను నీతో ఉన్నా కాబట్టి. ఎప్పుడైనా సడన్గా శాంతిని అనుభవించినప్పుడు నిన్ను ఎవరో చూస్తున్నారని ఒక భావన నీకు అనిపిస్తుంది. అదే నా ప్రేమ. నువ్వు ఈరోజు ఆ శుభవార్త, అలాగే నీ మనసులో ఉన్నటువంటి ప్రశ్నకు సమాధానం, నీ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి మరీ ఈరోజు ఈ వీడియోని ఇంత ప్రశాంతంగా వింటున్నావంటే నేనే నీతో ప్రతి మాట కూడా వినిపిస్తున్నాను. నీ కోరిక నేను విన్నాను, కానీ అన్ని రకాలుగా నిన్ను సిద్ధం చేశాను. కాబట్టి ఈరోజు నీ కోరిక ఫలించబోతుంది. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, భగవంతుడి కోసం అన్ని రకాలుగా కూడా నేను పూజలు చేస్తున్నాను, ఇక నాకు భయం ఏముంది, కొంత అనుమానం ఉన్నా కానీ పాత గాయాలు, పాత జ్ఞాపకాలు ఎందుకు ఇలా గుర్తు చేసుకొని మరి నేను బాధపడుతున్నానని అనుకుంటూ ఉంటాం. కానీ ఎంతగా మన మైండ్ను డైవర్ట్ చేయాలనుకుంటున్నా కానీ ఎక్కడో తెలియనటువంటి ఒక అంటే మనకే తెలియనటువంటి ఒక నెగిటివిటీ మన మనసును కుదిపేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నెగిటివిటీ నుండి ప్రతి ఒక్కరు కూడా బయటపడాలనే చూస్తారు, కానీ బయటపడలేరు. ఇంకొంచెం సమయం తీసుకొని కానీ మంచి స్థితికి రావాలని చెప్పి మన నెగిటివ్ ఆలోచనలు పక్కన పెట్టి ఎప్పటికప్పుడు మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. నీ విశ్వాసం, నీ శాంతి, నీ కృతజ్ఞత ఇవన్నీ కూడా భగవంతుడి దగ్గర చేస్తాయి. భగవంతుడు ఆశీర్వాదం ఇవ్వటానికి ముందు మన ఆత్మను శుభ్రం చేస్తాడు. అందుకే కొన్నిసార్లు మన జీవితంలో సడన్గా సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే కొందరు మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. కానీ వాటి వెనుక ఉన్నటువంటి రహస్యం భగవంతుడికి మాత్రమే తెలుసు. కొన్నిసార్లు భగవంతుడు జీవితంలో అనేక రకాల తుఫాన్లు పంపిస్తాడు. ఎందుకంటే మనల్ని ఒక కొత్త సముద్రంలోకి తీసుకెళ్ళాలి. కాబట్టి ఆ తుఫాన్ దాటిన వెంటనే మనం మంచి శుభవార్తలు వింటాం. ఆ శుభవార్త కేవలం ఒక వార్త కాదు, అది ఒక వైబ్రేషన్. అది మన మనసును తాగుతుంది, అది మన జీవితం మొత్తం మార్చేస్తుంది. కాబట్టి భగవంతుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడు అని చెప్పి ప్రతి పని కూడా మనకు సక్సెస్ అయిందని నేనే అనే నెపంతో ఉండాలి. ఇది అవుతుందా లేదా అనే అనుమానంతో కంటే ఇది అయ్యిద్ది, సక్సెస్ అయ్యిద్దని మనకు మనమే ఒక ప్రశాంతమైనటువంటి భావంతో మనం చేసేటువంటి పనిని చక్కగా చేయాలి. మన జీవితంలో కొత్త ఉదయాన్ని మనం చూడాలంటే ముందు మన ఆలోచనలని మన జాగ్రత్త చూసుకోవాలి. అలాగే మన దారిలో అద్భుతం ఎవరు సృష్టించరు, మన దారిలో మనమే అద్భుతాలను సృష్టించుకోవాలి. మనకి ఈ రోజుల్లో ఎవరు కూడా అంటే ఏదైనా కానీ ఒక సలహానో లేదంటే ఏదైనా ఒక మంచి మాట చెప్పినా ఎక్కడ వీడు బాగుపడిపోతారని చెప్పి ఇచ్చేటువంటి సలహాలు కానీ చేసే సహాయం కానీ చేయకుండా దూరం పెట్టేస్తున్నారు. ఈ రోజుల్లో కేవలం డబ్బుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే పందాలు కాకుండా కేవలం డబ్బుకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే ఎదుటివారు బాగుపడినా ఎదుటివారు సంతోషంగా ఉన్నా చూసి ఓర్చుకోలేకపోతున్నారు. వీటన్నిటిని కూడా మనల్ని మనం కాపాడుకోవాలి. మనల్ని మనం కాపాడుకుంటూ మన కుటుంబాన్ని అలాగే మన చుట్టూ ఉన్న వారి యొక్క మనసుల్ని మార్చేటువంటి ప్రయత్నం చేయాలి.
ముందు మనం బాగుపడాలి, మన కుటుంబం బాగుండాలి, అలాగే మన చుట్టూ ఉన్న వారిలో మార్పు తీసుకురావాలి. కాబట్టి ముందు ఎవరో మారాలని అనుకోవద్దు. ముందు మనం మారి తర్వాత ఎదుటి వారి యొక్క మాటలు మార్చి అనుకోవాలి. మన ఆలోచనలు నిజాయితీ ఉండాలి. అప్పుడు ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచనలను మనం వేలెత్తి చూపించాలి. కాబట్టి ఏదైనా కానీ ముందు మార్పు అనేది మనతోనే మొదలవ్వాలి. ఇలా ప్రతిరోజు కూడా మనకు మనమే ఒక పాజిటివ్ ఆలోచన చేసుకుంటూ మనకు జరిగింది అనే భావంతో నుంచి మనం ఉదయాన్నే ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేచిన వెంటనే మనము మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మరి ఈరోజు యొక్క అమ్మవారి యొక్క సందేశం ఇదండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.